హాయ్ అండి, నేను మీ మాధవి. ఈరోజు మన వీడియోలో మన సబ్స్క్రైబర్స్ అడిగిన చికెన్ కర్రీ, అక్క మీరు పరోటాలో చేశారు కదా చికెన్ కర్రీ, ఆ వీడియోని అందులో ఎలా చేశారో అదే విధంగా నాకు మీరు వీడియో అయితే చేసి చూపించండి చాలా పూర్తి వివరంగా అని చెప్పేసి అడిగారండి. ఇంకా కొంతమంది అక్క అస్సలు చికెన్ కర్రీ చేసుకోవడం చేతకాని వాళ్ళు ఎలా చేసుకోవాలి, కొంచెం బిగినర్స్కి అర్థమయ్యే విధంగా చెప్పండి అని చెప్పేసి ఇంకొంతమంది అడిగారు. మరి వాళ్ళందరి కోసం ఈ చికెన్ కర్రీ ఎలా చేయాలి ఏంటి అనేది పూర్తి వివరంగా ఈ వీడియోలో అయితే చేశానండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
హాయ్ అండి, మనం ఈరోజు ఒక కేజీ చికెన్ కర్రీ మన సబ్స్క్రైబర్స్ అడిగిన చికెన్ కర్రీ చేయబోతున్నాం. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూపిస్తాను. నేను ఒక కేజీ చికెన్ తీసుకున్నానండి. దానిలోకి ఒక ఇరవై జీడిపప్పు, ఒక చిన్న కొబ్బరి ముక్క, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది సరిపోతుందండి. ఒక ఆరేడు రెబ్బలు చిన్నుల్లిపాయలు, ఒక ఇంచు అల్లం ముక్క వేసుకోండి. ఇదేమో గరం మసాలా, ఇది కస్తూరి మెంతి, కొద్దిగా కొత్తిమీర, ఒక నాలుగైదు పచ్చిమిర్చి, రెండు టమాటాలు, ఒక ఉల్లిపాయ. ఇప్పుడు ఇందులో మనం కారపొడి మనం మామూలుగా కొట్టించుకుంది వేయట్లేదండి, మేము ఇంట్లో ఇప్పుడు తయారు చేస్తాను, అది వేస్తాను ఇప్పుడు ఈ చికెన్లో. అది ఎలా అనేది నేను చూపిస్తాను. ఇవేనండి మనకు కావాల్సిన పదార్థాలు. అయితే ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఉల్లిపాయ అల్లాన్ని ఇలా కట్ చేసేసుకొని అందులోనే ఒక ఆరేడు రెబ్బలు చిన్నుల్లిపాయలు వేసుకొని ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసేసుకొని మిక్సీ చేసుకుందామండి. ఇప్పుడు ఇది మొత్తం ఒక కేజీ చికెన్కి. చూసారు కదండి, మెత్తగా మెదిగింది చూడండి. ఓకే, ఇందాక నేను చూపించిన ఎండుమిరపకాయలు మామూలుగా కారం తినే వాళ్ళకి చక్కగా సరిపోయిద్దండి కేజీ చికెన్లోకి. ఇప్పుడు మా వారు మా ఇంట్లో అయితే ఎక్కువగా తింటారండి, కొంచెం ఎక్కువ స్పైసీగా తింటారు, అందుకు కాబట్టి ఇంకొంచెం ఎక్కువ మిరపకాయలు వేసాడండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కడుక్కొని వాటర్లో దీన్ని పేస్ట్ చేసుకుందాం, ఈ ఎండుమిర్చి మొత్తాన్ని. ఓకేనా? డస్ట్ అలా ఉంటుంది కదండి, అందుకని ఒకసారి రెండుసార్లు కడుక్కుంటే బాగుంటుంది. నేను ఆల్రెడీ ఒకసారి కడిగానండి, ఇది రెండోసారి మళ్ళీ చెప్తున్నా. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా వాటర్ కూడా వేసుకొని, ఇప్పుడు ఇందులోనే కొద్దిగా వాటర్ వేసాను కండి, దీన్ని మొత్తం పేస్ట్ చేసుకుందాం. ఓకే పెట్టు.
చూడు మామయ్య, సరిపోయిద్దా? సరే సరే. చూస్తున్నారు కదండి, ఇలా పేస్ట్ చేసుకోవాలి మొత్తాన్ని.
హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో చికెన్ కర్రీ చేస్తున్నాను. అది ఎలా చేయాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. స్టవ్ మీద పాన్ పెట్టేసుకొని ఆయిల్ వేస్తున్నానండి. ఒక వంద గ్రాములు ఆయిల్ వేసాను. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు నాలుగు లవంగాలు, పట్ట, షాజీరా, అనాస పువ్వు. ఇప్పుడు ఆనియన్స్ కూడా వేస్తున్నాను. ఇందులోనే కొద్దిగా కరివేపాకు రెబ్బలు కూడా వేస్తున్నా. ఇలా వే వేగుతున్నాయి కదండి, ఇంకొద్దిగా వేపుకుందాం. వీటిని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకుందాం. ఉల్లిపాయ బ్రౌన్ కలర్ వస్తే మనం వేసి చేసే ఈ చికెన్ కర్రీ మంచి టేస్ట్ వస్తుంది. చూసారు కదండి, ఇప్పుడు ఆనియన్స్ మంచి బ్రౌన్ కలర్ వచ్చింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులో వేసుకుందాం. ఒక నాలుగు స్పూను, చిన్న స్పూన్ అండి, అందుకని నాలుగు స్పూన్లు వేసాను. ఇప్పుడు కొద్దిగా పసుపు కూడా వేసుకున్నాం. వీటన్నిటినీ ఇలాగా మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఇలా కొద్దిసేపు ఫ్రై అవనిచ్చి, ఇందులోని ముందుగానే చీల్చి పెట్టుకున్న పచ్చిమిర్చి, చిన్న ముక్కలుగా తరుక్కున్న టమాటా ముక్కలు వేసేసుకుందాం. ఇప్పుడు ఈ టమాటా ముక్కలు చూశారు కదండి, మనం వేసుకున్న టమాటా ముక్కలు మెత్తబడ్డాయి. ఇందులో ఇప్పుడు ముందుగానే కడిగి ఉంచుకున్న చికెన్ కూడా వేసేసుకుందాం.
ఇందులోనే నేను ఎండుమిర్చిని ఇలా గ్రైండ్ చేసుకున్నాను అండి. ఇదైతే మంచి టేస్ట్ ఉంటుంది. ఏంటి హోమ్ మేడ్గా మనం ఇలా చేసుకుంటే కూరలు మంచి రుచి వస్తుంది, త్వరగా పాడవు. ఇందులోనే సాల్ట్ కూడా వేస్తున్నానండి, రుచికి సరిపడినంత. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకుందాం. చూసారు కదండి, ఇందులో మనం కొద్దిగా పెరుగు కూడా యాడ్ చేసుకుందాం. దీన్ని ఒకసారి బాగా కలిపేసుకుందాం. చికెన్లో ఈ పెరుగు ఎందుకు వాడతామంటే ముక్క సాఫ్ట్నెస్ వస్తుంది, ఆ సాఫ్ట్నెస్ రావటానికి పెరుగు వాడతాం. ఇప్పుడు కొద్దిగా ఒక గ్లాస్ వాటర్ కూడా వేసుకుందాం. ఇప్పుడు దీన్ని హై ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఒక పదిహేను నిమిషాలు ఉడికించుకుందాం. పదిహేను నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు మూత తీసి మన చికెన్ ఎలా ఉందో చూసుకుందాం. పర్ఫెక్ట్గా బాయిల్ అయిందండి. ఇప్పుడు మనం ముందుగానే జీడిపప్పు కొబ్బరి రెండు కలిపి మిక్సీలో వేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ ఇందులో వేసేస్తాం. దీన్ని ఒకసారి ఇలా బాగా కలుపుకుందాం. ఇందులో కసూరి మెంతి కూడా వేస్తున్నాను. ఇందులోనే కొద్దిగా గరం మసాలా కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలిపేసి ఒక ఐదు నిమిషాలు బాగా ఉడికించుకుందాం. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా లో ఫ్లేమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే మనం వేసిన ఈ మసాలాలన్నీ ముక్కకు బాగా పడతాయి, తినటానికి మంచి రుచి వస్తుంది. చూశారు కదా, ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాం.
చూశారు కదండి చికెన్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మనం వేసిన మసాలాలన్నీ పర్ఫెక్ట్గా బాయిల్ అయినాయి. చికెన్ చక్కగా వచ్చిందండి. ఇందులో కొత్తిమీర వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చూడండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. టేస్ట్ అద్దరిపోయింది. ఆ స్మెల్లే అద్భుతంగా ఉంది. చూశారు కదండి, ఇలాగే మీరు కూడా ట్రై చేయండి.
చూసారు కదండి, మీరు అడిగిన చికెన్ కర్రీ ఎలా చేయాలి ఏంటి అనేది పూర్తి వివరంగా ఈ వీడియోలో చేసి చూపించానండి. మరి మీరైతే తప్పకుండా ఒకసారి ఈ చికెన్ కర్రీని ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్లో తెలియజేయండి. మీరందరూ హోటల్ రెసిపీస్ హోటల్ రెసిపీస్ అంటే హోటల్ రెసిపీస్ కర్రీస్ కూడా చూడాలండి. కర్రీస్ అంటే మేము క్యాటరింగ్ కూడా చేశారు మా వారు, అన్నీ చేస్తారు కర్రీస్లో, ఇది చెయ్యరు అనడానికి లేదండి. కర్రీస్ కూడా వీడియోస్ అనేది చూడండి. కర్రీస్ వీడియోస్ పెడితే అంత ఎక్కువగా లైక్ చేయట్లేదండి, కానీ మీరు ఒకసారి ట్రై చేస్తే తెలుస్తుందండి అది ఎంత బాగుంటాయి అని చెప్పేసి. మీరైతే మాత్రం ఒక్కసారి మనం చేసిన వెజ్ కర్రీస్ కానీ చికెన్ కర్రీ కానీ మీరు చేసుకొని చూస్తే మీరైతే ఎప్పుడెప్పుడు వీళ్ళు వీడియో పెడతారా అని అని చెప్పేసి మీరు ఎదురు చూస్తారండి. అంత పక్కాగా చాలా అంటే చాలా బాగుంటాయండి. మరి ఆ వీడియోస్ని కూడా సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి లైక్ చేయడం మాత్రం మిస్ చేయకండి. Thanks అండి.